శ్రోతలకు నమస్కారం. ఇప్పుడు నేను కాశీయాత్ర కథలు 4వ భాగం నుంచి 39వ మజిలీ కథను చదివి వినిపించబోతున్నాను. మీకు కనుక నేను చదివి వినిపించే కథలు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, హైప్ కూడా చేయండి. ఇంకా కథలోకి వెళ్దాం. గోపాలుడు, మణిసిద్ధుడు క్రమంగా 39వ మజిలీకి చేరుకున్నారు. గోపాలుడు అరణ్యంలోకి కట్టెలు ఏరుకుని రావటానికి వెళ్ళాడు. అతడికి అక్కడ ఆశ్చర్యకరంగా ఒక పెద్ద దంతం కనిపించింది. అది చూడటానికి చాలా పెద్దదిగా ఉంది. అది రాతితో చేసినదో, లోహంతో చేయబడినదో, లేక కర్రతో చేశారో ఎంత పరీక్షించినా అతడికి అర్థం కాలేదు. సరే, ఏం చేద్దాము, గురువుగారినే అడిగి తెలుసుకుందాము అనుకుని దానిని తీసుకుని వచ్చి రత్నసిద్ధుని ముందు పెట్టి, గురువుగారు, ఇది ఏమిటో, ఏ జంతువుదో ఎంత ఆలోచించినా అర్థం కావటం లేదు. మీరు దీని కథను చెప్పాలి, నేను వినాలి అని నమస్కరించి గురువుకు ఎదురుగుండా కూర్చున్నాడు. రత్నసిద్ధుడు నవ్వి, అలాగే చెప్తాను, ముందు భోజనాలు చేద్దాం, తర్వాత కథ చెప్పుకుందాము అని చెప్పి అదేవిధంగా భోజనానంతరం ఒకచోట కూర్చుని శ్రద్ధగా మణిని పూజించి దాని మహిమతో గోపాలుడు తెచ్చి తన ముందు ఉంచిన దంతం యొక్క వృత్తాంతం మొత్తం తెలుసుకుని ఈ విధంగా చెప్పసాగాడు. సకల సంపదలకు ఆలవాలమైన ఉజ్జయిని నగరాన్ని పూర్వం విక్రమసింహుడనే మహారాజు చాలా కాలం ఎంతో సుభిక్షంగా పరిపాలించాడు. ఆయన ఎన్నో దానధర్మాలు చేసేవాడు. విదేశాలలో సైతం సత్రాలను కట్టించాడు. ప్రజలకు పన్నులు చాలా నామమాత్రంగా మాత్రమే విధించేవాడు. బ్రాహ్మణులకు మాన్యాలు, అగ్రహారాలు ఇచ్చాడు. వాటి మీద పన్నులు రద్దు చేశాడు. ఆయనకు ఏకైక పుత్రుడు కీర్తిసింహుడు. పూర్తిగా తండ్రి యొక్క లక్షణాలకు విరుద్ధంగా ఉండేవి అతని అలవాట్లు, అతని పద్ధతులు, ఆలోచనలు. విక్రమసింహుడు నిరతాన్నదానాలు, బ్రాహ్మణ పూజలు, యజ్ఞయాగాదులు నిర్వర్తించి ప్రజల అభిమానాన్ని పొందాడు. కానీ కీర్తిసింహుడు అలా కాదు. ఈ తండ్రి యొక్క ఔదార్యము, పరాక్రమము, మంచితనము రాలేదు. సింహాసనం ఎక్కిన కొంతకాలానికే అతడు తండ్రి బ్రాహ్మణులకు ఇచ్చిన మాన్యాలను రద్దు చేశాడు. పండితులను సత్కరించటం మానేశాడు. విక్రమసింహుడు కట్టించినటువంటి సత్రాలపైన, బ్రాహ్మణ అగ్రహారాలపైన అధిక మొత్తంలో పన్నులు విధించాడు. కొత్త శాసనాలను రేపటి నుంచే అమలు జరపండి, ఖజానా నింపే మార్గం చూడండి అని మంత్రులను ఆదేశించాడు. తమకు ఇష్టం లేకపోయినప్పటికీ మంత్రులు ప్రభువు ఆజ్ఞను అమలు జరపవలసిందిగా తమ కింది అధికారులను ఆదేశించక తప్పలేదు.
క్రమంగా ఈ వార్తలు పట్టపురాణి ఇందుమతీదేవికి తెలియవచ్చాయి. ఆమె చాలా బాధపడింది. తన మామగారి ఉత్తమ గుణాలను ఆమె ఎరుగును. కానీ భర్త యొక్క ప్రవర్తన పరిహాసజనకంగా ఉండటం చేత ఆమె చాలా పరితపించింది. ధర్మకార్యాలు యథాప్రకారం జరిపించమని భర్తను ప్రాధేయపడింది. మామగారు 3 తరాలకు సరిపడినంత సంపదను చేకూర్చిపెట్టారని, అందువలన యథాప్రకారం ధర్మకార్యాలు చేస్తూ బ్రాహ్మణుల ఆశీర్వాదాలు పొందమని అర్థించింది. ఆమె ఎంతగా చెప్పినా వినక ఆమెను మరొకసారి రాజ్య వ్యవహారంలో కల్పించుకోవద్దని హెచ్చరించి తాను అంతఃపురం నుంచి వెళ్ళిపోయాడు కీర్తిసింహుడు. విజయసింహుని కథ. రాణి ఇందుమతీదేవి మనసు భర్త యొక్క ప్రవర్తనకు చాలా కష్టపడింది. ఆమె విచారవదనంతో భవిష్యత్తును గురించి ఆలోచిస్తూ అలా కూర్చుని ఉండిపోయింది. ఇంతలో 16 సంవత్సరాల వాడైన ఆమె కుమారుడు విజయసింహుడు అక్కడికి వచ్చాడు. తల్లి పరధ్యానంగా ఉండటం గమనించి ఇలా అన్నాడు. అమ్మా, ఎందుకు విచారంగా ఉన్నావు? ఏమి జరిగింది? నాతో చెప్పు అని అడిగాడు. ఆమె పుత్రుడిని దగ్గరకు తీసుకుని ఇలా అన్నది. నాయనా, నీకు నీ తాతగారిని గురించి, ఆయన దివ్యమైన ఉత్తమ లక్షణాలను గురించి చాలాసార్లు చెప్పి ఉన్నాను కదా. అంతటి మహాత్ముని పుత్రుడే ఉండి కూడా నీ తండ్రికి ఆయన ఉత్తమ గుణాలు రాకపోగా కొత్తగా ప్రజాపీడన అనే దుర్గుణం పుట్టింది. అందుకే నాకు విచారంగా ఉన్నది అన్నది. తల్లి చెప్పగా తండ్రి యొక్క ధనకాంక్షను గురించి విజయసింహునికి అర్థమయ్యింది. అమ్మా, విచారించకు, నేను పెద్దవాడిని అయ్యాక తాతగారి పేరు నిలబెట్టే కార్యాలు చేస్తాను అన్నాడు. ఆ బాలుని మాటలకు ఆమె చాలా సంతోషించింది. తన కొడుకు అయినా తాత వంటి ధర్మశీలి అవుతాడని ఆమె సంతోషించింది. ఒక పక్క అధిక పన్నులు, అధికార మదంతో ప్రజలను పీడించి కీర్తిసింహుడు ఖజానాను పెంచుతున్నాడు. అతనికి తెలియకుండా ఇందుమతి ఖజానా నుంచి ధనం రహస్యంగా తెప్పించి దానధర్మాలు చేయసాగింది. గూఢచారుల ద్వారా ఈ వార్త కీర్తిసింహునికి తెలిసిపోయింది. అతడు ఆగ్రహావేశంతో మండిపడ్డాడు. తన ఆజ్ఞను ఉల్లంఘించిన ఆ తల్లి కొడుకులను అరణ్యంలో క్రూర మృగాలకు ఆహారంగా వేయమని ఆజ్ఞాపించాడు. కానీ మంత్రులు భటులతో అటువంటి పని మాత్రం చేయవద్దని రహస్యంగా హెచ్చరించారు. రాజభటులకు ఆ విధంగా వారిని ఇబ్బందులు పాలు చేయటం, అరణ్యంలో వదిలిపెట్టడం ఇష్టం లేకపోయినప్పటికీ రాజాజ్ఞను మీరరాదు కనుక అంతఃపురానికి వెళ్ళి రాణికి, విజయసింహునికి ఈ వార్తను తెలిపారు. రాణి ఆవేదనతో, దుఃఖంతో మూర్ఛపోయింది. విజయసింహుడు తల్లిని సేద తీర్చి మంచి మాటలతో ఊరడించాడు. తరువాత భటులు వారిద్దరినీ అరణ్యానికి తీసుకుని పోయి అడవి మధ్యలో వారిని వదిలిపెట్టి దిగులుగా తిరిగి వెళ్ళిపోయారు. భటులు తిరిగి వెళ్ళిపోతూ ఆత్మరక్షణ కోసం విజయసింహునికి ఒక కత్తిని మాత్రం ఇచ్చి వెళ్ళిపోయారు.
భటులు వెళ్ళిపోయాక తల్లి కొడుకులు ఆ అడవిలో చాలా దూరం ప్రయాణించారు. ఎంత దూరం నడిచినప్పటికీ ఎక్కడా జనావాస ప్రాంతాలు వారికి కనపడలేదు. ఇంతలో చీకటి పడసాగింది. విజయసింహుడు దగ్గరలోని ఫలవృక్షాల నుంచి కొన్ని పళ్లను కోసుకుని వచ్చి తల్లికి ఇచ్చి తాను కూడా కొన్ని భుజించాడు. ఆ రాత్రి ఆ అడవిలో గడపక తప్పదనిపించింది. ఇందుమతీదేవి మనసులో ఎంత విచారం ఉన్నప్పటికీ పగలంతా అడవిలో నడిచి ఉండటం మూలాన బడలికతో ఆమె త్వరలోనే నిద్రపోయింది. తల్లి నిద్రిస్తూ ఉండగా తాను క్రూరమృగాల నుంచి ఆపద రాకుండా ఉండటం కోసం అప్రమత్తంగా కాపలా కాయసాగాడు. రాత్రి ఒక జాము గడిచాక విజయసింహునికి ఎవరో మనుషులు వస్తూ ఉన్నట్లుగా అలికిడి వినిపించింది. అతడు చప్పుడు చేయకుండా ఒక చెట్టు చాటున దాగి ఆ వస్తున్న వారిని గమనించసాగాడు. 10 మంది వ్యక్తులు అటువైపుగా వస్తూ కనిపించారు. అందరి చేతులలోనూ ఏవో మూటలున్నాయి. కానీ ఒకడి భుజం మీద మాత్రం కాళ్ళు చేతులు బంధించబడి ఉన్న ఒక ఆడపిల్ల ఉన్నది. అందరూ విజయుడు దాగి ఉన్న చెట్టుకు కొద్ది దూరంలోనే ఉన్న మరొక చెట్టు మొదలు వద్ద ఆగి ఆ చెట్టు మొదలలో కనిపించకుండా రహస్యంగా ఉన్నటువంటి ఒక తలుపును తెరిచి అందరూ మూటలు పిల్లతో సహా లోపలికి వెళ్ళిపోయారు. విజయసింహుడు ఏమి చేయాలా అని ఆలోచించసాగాడు. లోపల ఏమి జరుగుతుందో తెలియరాలేదు. ఆ విధంగా 10 నిమిషాలు గడిచాక దొంగలు మరలా బయటికి వచ్చి చీకటిలో అరణ్యంలోకి వెళ్ళిపోవటం గమనించాడు. అతడు మెల్లిగా లేచి ఆ చెట్టు మొదలు వద్దకు వచ్చి వెతకగా తలుపు కనిపించింది. దానిని తెరిచి చూడగా లోపలికి మెట్లు కనిపించాయి. మెల్లగా లోపలికి ప్రవేశించాడు. కొద్ది దూరం వెళ్ళాక లోపల ఒక కాళికా విగ్రహం, దాని ముందు బంధించబడి ఉన్న ఆ బాలిక కనిపించారు. అతడికి విషయమంతా అర్థమయ్యింది. చప్పుడు చేయకుండా అతను లోపలికి వెళ్ళి ఆమెను మాట్లాడవద్దని సంజ్ఞ చేసి ఆమె కట్లు విప్పి నెమ్మదిగా పైకి తీసుకుని వచ్చి తల్లి నిద్రిస్తున్న చెట్టు వద్దకు తీసుకుని వచ్చాడు. అప్పటికే తెల్లవార వస్తున్నది. నిద్ర నుండి లేచిన ఇందుమతికి ఆ బాలికను చూపి జరిగిన విషయమంతా చెప్పాడు విజయసింహుడు. ఇందుమతి ఆ బాలికను ప్రశ్నించగా ఆమె తన వృత్తాంతం ఈ విధంగా చెప్పింది. అమ్మా, నా పేరు ప్రియంవద. దేవపుర దేశాధిపతి చంద్రవర్మ నా తండ్రి. మా తల్లి పేరు విజయవల్లి. నేను తోటలో ఆడుకుంటూ ఉండగా ఈ దొంగలు నన్ను అపహరించి ఇక్కడకు తెచ్చారు అని చెప్పింది. ఆమెను భయపడవద్దని ఓదార్చి తిరిగి తల్లిదండ్రుల వద్దకు చేర్చుతామని చెప్పి ఆమెతో సహా నడక ప్రారంభించారు. అడవిలో దొరికిన పండ్లు తింటూ మధ్యలో విశ్రాంతి తీసుకుంటూ ఆ విధంగా కొన్ని రోజుల పాటు ప్రయాణించిన తరువాత వారు దేవపురం సరిహద్దులకు చేరుకున్నారు. అప్పటికే చీకటి పడుతోంది. ఇంకా వారికి నడిచేందుకు ఓపిక సన్నగిల్లింది. సమీపంలో ఒక గృహం కనపడింది. ఆ ఇంటి అరుగు మీద ఆ రాత్రి పడుకుని తెల్లవారిన తరువాత ప్రియంవదను ఆమె తల్లిదండ్రులకు అప్పగించాలని విజయసింహుడు నిశ్చయించుకున్నాడు.
ఇంతలో లోపలి నుంచి కొన్ని మాటలు వారికి వినిపించాయి. ఆ మాటల ప్రకారం అతనికి ఈ విధంగా తోచింది. ఆ ఇంటిలోని బ్రాహ్మణులు కడు పేదవారు. వారు పూర్వకాలంలో ఉజ్జయినిలోనే నివసించేవారు. తన తాతగారు మరణించాక తన తండ్రి పాలనలో వారి మాన్యాలను ఆక్రమించగా అక్కడి నుంచి వారు దేవపురానికి వచ్చి ఇబ్బందులు పడుతూ కాలాన్ని వెళ్ళబుచ్చుతున్నారు. ఆ బ్రాహ్మణునికి ఏదో విధంగా సహాయపడాలని విజయసింహునికి ఆలోచన కలిగింది. ప్రియంవదను అతనికి అప్పగించి ఆయన ద్వారా ఆమెను రాజు వద్దకు చేర్పించినట్లయితే రాజుగారు ఆయనకు తప్పకుండా ఏదో ఒక బహుమతి ఇస్తారు. అందువలన ఆ బ్రాహ్మణునికి మేలు జరుగుతుంది. పైగా తాము బతికి ఉన్నట్లు తన తండ్రికి కూడా తెలియకుండా ఉంటుంది. అలా చేయటం వలన తనకు బ్రాహ్మణునికి కూడా మంచి మేలు జరుగుతుంది అనుకుని తల్లికి కూడా ఈ విషయం చెప్పగా ఆమె కూడా అందుకు సంతోషంగా అంగీకరించింది. తరువాత తలుపు తట్టి బ్రాహ్మణుని బయటకు పిలిచి విషయమంతా చెప్పి ప్రియంవదను రాజుగారికి అప్పగించి బహుమతిని గ్రహించవలసినదిగా చెప్పాడు. అందుకు ఆ బ్రాహ్మణుడు ఎంతగానో సంతోషించాడు. వేదశర్మ కథ. మరునాడు ఉదయమే ఆ బ్రాహ్మణుడు తన కుమారుడైన వేదశర్మను తోడుగా ఇచ్చి ప్రియంవదను రాజుగారి వద్దకు పంపించాడు. రాజదంపతులు తమ పుత్రికను మరలా చూడగలిగినందుకు ఆనందపరవశులయ్యారు. వారు వేదశర్మను రాజకుమార్తెను ఏ విధంగా రక్షించావని అడుగగా అతడు తడబడుతూ ఒకదానికొకటి సంబంధం లేనిది మాట్లాడుతూ రాజుకు అనుమానం కలిగేటట్లుగా ప్రవర్తించాడు. రాజకుమార్తెను రక్షించినవాడు ఇతడు కాడని రాజుకు మనసులో దృఢనిశ్చయం కలిగింది. రాజు తన కుమార్తెను తెచ్చి అప్పగించిన వారికి ఆమెనిచ్చి పెండ్లి చేస్తానని ప్రకటించి ఉన్నాడు. కానీ వేదశర్మ విషయం అనుమానాస్పదంగా ఉండటంతో అతను పెండ్లి మాట ఎత్తక అతనికి కొంత బహుమానం ఇచ్చి పంపించివేశాడు. వేదశర్మకు రాజు తనకు ఇచ్చిన బహుమానం చాలా తక్కువగా అనిపించింది. పైగా రాజుకు తనపైన అనుమానం కూడా కలిగినట్లు అతడు గ్రహించాడు. త్వరగా ఇంటికి చేరుకుని తన తల్లికి విషయమంతా చెప్పగా ఇద్దరూ కలిసి ఇందుమతిని విజయసింహుని ఆహారంలో మత్తుమందు కలిపి తినిపించి వారు గాఢనిద్రలో ఉండగా ఒక పాడుపడిన నూతిలో పడవేసి తమకేమీ తెలియనట్లు మిన్నకున్నారు. రాజు చంద్రవర్మ ప్రియంవదను తరచి తరచి అడిగాడు. విషయం ఏమిటి? నిన్ను రక్షించిన వారెవరు? వివరంగా చెప్పు తల్లి. ఈ విప్రకుమారుడు నాకు నిన్ను రక్షించిన వాడుగా తోచటం లేదు అని అన్నాడు. తనను రక్షించినవాడు ఆ విప్రకుమారుడు కాడని, అతడొక రాజకుమారుడని, కానీ వారి వివరాలు తనకు ఏమీ తెలియవని చెప్పింది. బహుశా ఆ క్షత్రియ కుమారుడెవరో కానీ ఈ బ్రాహ్మణునికి సహాయపడే ఉద్దేశంతో అతని చేత తన కుమార్తెను తన వద్దకు చేర్పించి ఉంటాడని గ్రహించి తానే స్వయంగా ఆ బ్రాహ్మణ గృహానికి చేరుకున్నాడు చంద్రవర్మ. అక్కడ నూతిలో నుంచి వచ్చిన స్వరాలు వినిపించి భటులను పంపించి అందులోనున్న వారిని బయటికి తీయించాడు. మీరు ఎలా నూతిలో పడ్డారని ఆ తల్లి కొడుకులను అడుగగా వారు అసలు విషయం చెప్పకుండా దాచిపెట్టి పొరపాటుగా తాము చీకటి మాటున అందులో పడ్డామని చెప్పారు తప్ప ఆ బ్రాహ్మణపుత్రుడే ఇదంతా చేశాడని మాత్రం చెప్పలేదు. రాజు ఎంతగా ప్రశ్నించినా అదే సమాధానం చెప్పాడు విజయసింహుడు. రాజు ఈ విషయంలోని నిజానిజాలు రాబట్టడానికి గూఢచారుల్ని ఏర్పాటు చేశాడు. కుమార్తెను తనకు ఇవ్వటం ఇష్టం లేక రాజు అబద్ధమాడుతున్నాడని వేదశర్మ రాజ్యంలో ప్రచారం చేయటం మొదలుపెట్టాడు. ఇది ఇలా ఉండగా కొన్ని రోజులు గడిచాయి. అడవిలో ఆనాటి రాత్రి దొంగలు తిరిగి వచ్చి పాతాళ గృహంలోకి వెళ్ళి చూడగా వారు తాము బంధించిన బాలిక కనిపించక ఆందోళన పడ్డారు. అంటే బాలికను ఎవరో విడిపించి తీసుకుని పోయారు. ఆ వచ్చిన వారు గుహలోని ధనాన్ని తాకనైనా లేదు. అంటే ఆ పిల్లకు తెలిసిన వారెవరో ఈ పని చేసి ఉండాలి. వారు ఆమెకు బంధువులై ఉండాలి. అందువలన వాళ్ళెవరో తెలుసుకుని వారిని అంతమొందించాలి. లేకపోతే తమ స్థావరం సంగతి అందరికీ తెలిసిపోతుంది అని అనుకున్నారు. దొంగలు బిచ్చగాళ్ల వేషాలు ధరించి నగరంలో తిరగసాగారు. వేదశర్మ చేస్తున్న ప్రచారం ప్రకారం రాజు తన కుమార్తెను వేదశర్మకు ఇచ్చి వివాహం చేయటం లేదు అని తెలిసింది. అంటే వేదశర్మే ఆ బాలికను తప్పించినవాడుగా వారు అర్థం చేసుకున్నారు. తరువాత వారు వేషాలు మార్చి స్నేహం నటిస్తూ వేదశర్మతో మాటలు కలిపారు. రాజుగారి కూతుర్ని దొంగల బారి నుంచి రక్షించావు, నీవు వీరుడివి, శూరుడివి, ధైర్యవంతుడివి అని పొగిడి, మరి ఎందుకు నీవు రాజుగారి మీద పరాక్రమం ప్రదర్శించకుండా ఊరికే ఉన్నావు? ఆయన మాట తప్పాడు కదా, నీకు తన కుమార్తెను ఇవ్వలేదు కదా అని ప్రశ్నించారు. నేనేమీ ఊరుకోను, కొన్ని రోజుల పాటు వేచి చూస్తాను అంతే అని వేదశర్మ బింకంగా సమాధానమిచ్చాడు. నువ్వు దొంగలని ఎలా పట్టుకున్నావు? వారి నివాస స్థలమేది అని అడిగారు మారువేషాలలో ఉన్న దొంగలు. అబ్బో, అది చాలా పెద్ద కథ, ఇంకోసారి చెబుతాను అని ధీరుడిలాగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు వేదశర్మ. దొంగలకి వేదశర్మే ఈ పని చేసిన వాడని నమ్మకం కలిగింది. కాళీమాతకు ముందుగా వాడినే బలి ఇవ్వాలని నిశ్చయించుకున్నారు. ఆ రాత్రికే వేదశర్మను తల్లిదండ్రులతో సహా అపహరించి అడవిలోని స్థావరానికి చేర్చారు. అక్కడే వారు దేవికి బలి ఇవ్వాలని కత్తులను పైకెత్తారు. వేదశర్మ వణికిపోయి దొంగలతో జరిగినదంతా చెప్పి ఆ బాలికను రక్షించినది తాను కాదని, వేరొక క్షత్రియ కుమారుడని మొత్తం జరిగిన కథంతా వివరంగా చెప్పేశాడు. దొంగలు ప్రస్తుతానికి వారిని బలి ఇచ్చే ఉద్దేశాన్ని వాయిదా వేసుకుని వారు కదలకుండా స్తంభాలకి కట్టివేశారు. కాశీయాత్ర కథలు 39వ మజిలీ యొక్క కథ యొక్క కొనసాగింపును తరువాయి భాగంలో తెలుసుకుందాము. నమస్కారం.